ఈ స్థితి ఎక్కడి నుంచి వచ్చింది అనుకున్నారు? మనం ఇప్పుడున్న ఈ స్థితి ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడి వలన కానే కాదు, అపవాది ఉచ్చు వలన ఇక్కడ ఉన్నాం మనం. ఆ ఉచ్చు నుంచి మనం తప్పించబడాలంటే దేవుడు ఏది చెప్పాడో అది మనం చేయాల్సిందే. ఏది చేయొద్దన్నాడో అది చేయకుండా మనం తప్పించుకోవాల్సిందే. అప్పుడే మన స్థితి మారిపోతుంది. అందుకే ప్రవక్త యెషయాతో చెప్పాడు, నువ్వు ఏ గుంట నుంచి తీయబడ్డావో, ఏ బండ నుంచి చెక్కబడ్డావో జ్ఞాపకం తెచ్చుకో. ఈ రోజుకి చాలామంది క్రైస్తవులు క్రైస్తవులుగా బ్రతకడం మర్చిపోయి పేరుకి మాత్రం క్రైస్తవులు లోకంలో అనేక కలిసిపోతున్నారు. అందుకే వాళ్ళ బ్రతుకులు అట్టాగే ఆరిపోతున్నాయి. ఈ మాట అన్నందుకు బాధపడబాకండి. వర్తిల్లడాలా ఏ స్థితిలో ఇక్కడికి వచ్చావో అదే స్థితిలో కొనారిల్లిపోతున్నారు మీరు అట్లాంటి వాళ్ళు. కానీ దేవుడు అట్లా ఉంచడానికి కాదు, తాను మన కొరకు మన వలె మహిమనంతటిని విడిచిపెట్టి రిక్తునిగా వచ్చింది. నిన్ను మహిమలోకి చివరికి వచ్చేటప్పటికి అక్కడికి తీసుకెళ్తా. ఇది ఆరంభ మాట. ఆయనకు నమస్కరించి ఆయనను పూజించవలసిన చోట మనుషులను పూజించడం కానీ మనుషులకు నమస్కరించడం కానీ క్రైస్తవుడికి వీలు కాదు.